అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 142వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని మాటలకి వీర్ ఆశ్చర్యపోతూ, ఏంటి ఈ మధ్య నీకు మైండ్ పనిచేయటం లేదు, ఆ పూలతో నాకేం అవసరం ఉంటుంది అని అంటూ, రంగమ్మ నువ్వెళ్ళు, వెళ్ళి మనస్వినికి ఏదైనా తినటానికి ప్రిపేర్ చేయి అని అంటూ మనస్విని దగ్గరికి వస్తాడు వీర్. రంగమ్మ ఆ పూలను అక్కడే డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వీర్ ఆ రూమ్లోకి వచ్చి రూమ్లో ఉన్న తన ఫోటోలు చూస్తూ, నా ఒక్కడి ఫోటోలు ఎందుకు, నీ ఫొటోస్ కూడా పెట్టొచ్చు, నా పాప అచ్చం నీలాగే క్యూట్గా ఉండాలి అని అంటాడు. మనస్విని కోపంతో రుసరుసలాడుతూ, నేనంటే మీకు ఇష్టం లేదు కదా, మళ్ళీ మన పాప నాలాగా ఉండటం ఎందుకు, అయినా నా రూము నా ఇష్టం వచ్చిన ఫోటోలు పెట్టించుకుంటాను, ఇందులో నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, అయినా నాకు పాపే పుడుతుందని అంత కాన్ఫిడెన్స్గా అంత గ్యారంటీగా ఎలా చెప్తున్నావు, బాబు కూడా పుట్టొచ్చు కదా అని అంటుంది మనస్విని. అప్పుడు వీర్ మనస్విని వైపు సీరియస్గా చూస్తూ, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అయినా నాకు తెలుసు మా అమ్మ ఇంకా ఎక్కువ రోజులు నా నుండి దూరంగా ఉండదు, అందుకే ఖచ్చితంగా నా బిడ్డగా ఈ ఇంట్లో నీ కడుపున ఖచ్చితంగా మా అమ్మ మన పాపగా పుడుతుంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు వీర్. మనస్విని మాత్రం కావాలని, ఒకవేళ బాబు పుడితే ఏం చేస్తావు అని అడుగుతుంది. అప్పుడు వీర్, ఏముంది, మనస్విని పాపగా మా అమ్మ పుట్టే వరకు నా దండయాత్ర ఆగదు అని నవ్వుతూ ఉంటాడు. ఆ మాటలకి మనస్విని ఆశ్చర్యపోతూ, దండయాత్రనా, ఎవరి మీద చేస్తావు, నువ్వెలాగూ నన్ను దగ్గరకు తీసుకో కదా, నేను నీకు నచ్చటం లేదు కదా, మరేంటి నువ్వు మాట్లాడేది, ఒకవేళ కొంపతీసి నాకు అన్యాయం చేసి నన్ను కాదని ఇంకెవరితోనైనా ప్రొసీడ్ అవుతావా అనుకుంటున్నావా ఏంటి, అలా ఎలా నన్ను వద్దనుకుంటావు, నువ్వు నాకు చెప్పావు కదా మీ అమ్మ నా కడుపున మాత్రమే పుట్టాలి అని, మరి ఇప్పుడు మాట తప్పుతావా అని కోపంతో ఏడుపు ముఖంతో అడుగుతుంది మనస్విని. వీర్ మనస్విని కోపంగా ఉడికిపోతున్న ముఖాన్ని చూసి నవ్వుతూ, ఇంకా ఉడికించాలని, అవును మనకి ఈసారి పాప పుట్టక బాబు పుడితే మళ్ళీ పాప కోసం నేను ప్రయత్నించాలి కదా, అయినా నాకేమైనా వయసు అయిపోయిందా, నన్ను నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా మనసు చంపేసి నాతో ఉండనని నేను వద్దని నన్ను వదిలి వెళ్ళిపోయావు కదా, ఇక నాకు ఇంకో ఆప్షన్ ఏముంటుంది, నాకు పాప పుట్టాలి కదా, అందుకే మనకి బాబు పుడితే పాపని ఇంకెవరితోనైనా ట్రై చేస్తాను అని అంటాడు వీర్. మనస్విని కోపంగా ఆ మల్లెపూలను వీర చేతిలో పెట్టి, అయితే వెళ్ళు, ఇక ఇంకా ఆలస్యం ఎందుకు, వెళ్ళి నీ ఇష్టం వచ్చిన వాళ్ళతో ఇష్టం వచ్చినట్లుగా ఊరేగు, ఈ మల్లెపూలు పనికి వస్తాయి నీకు, ముందు నువ్వు నా రూమ్లో నుండి బయటకు వెళ్ళు, నిన్ను చూస్తేనే నాకు కోపం వస్తుంది అని జెలసీ ఫీలింగ్తో అంటుంది మనస్విని.
వీర్ జెలసీ ఫీల్ అవుతున్నావా మిస్సెస్ మనస్విని? నీ ముఖం మీద ఈ ఫీలింగ్ చాలా బాగుంది మనస్విని అని అంటూ మనస్విని వెనక వైపుకి తిప్పి ఆ మల్లెపూలను తన జడలో పెట్టి, నా మీద కోపం ఈ పూల మీద ఎందుకు చూపిస్తావు? నేను చెప్పేది నీకు సరిగ్గా అర్థం కాలేదు మనస్విని. నేను మన పాప పుట్టకపోయినా ఇంకో ఆప్షన్ చూసుకుంటా అని చెప్పాను. ఇప్పుడే ఇంకో అమ్మాయిని వెతుక్కుంటాను వెళ్తాను అని చెప్పలేదు. నువ్వు ఇప్పటి నుండే బాధపడాల్సిన అవసరం లేదు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు వీర్. దాంతో మనస్వినికి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. వెళ్తావు వెళ్తావు, నన్ను కాదని ఇంకో అమ్మాయి వైపు కన్నెత్తి చూసినా చంపేస్తాను. నిన్ను కాదు, నువ్వు కోరుకున్న అమ్మాయిని ఇంకెంతమంది పిల్లలు కావాలంటే అంతమందిని నేనే స్వయంగా కంటాను మిస్టర్ విరాన్స్ చక్రవర్తి. నీకు ఇంకో ఆప్షన్ లేదు. ఎన్ని దండయాత్రలైనా నువ్వు నా మీదనే చేయాలి. నీ జీవితానికి ఇంకో ఛాన్సే లేదని కోపంగా పళ్ళు నూరుతూ ఉంటుంది మనస్విని. నైట్ భోజనాలు అయిన తర్వాత వీర్ మనస్విని కోసం పాలు తీసుకొని మెడిసిన్ దగ్గరుండి వేద్దామని మనస్విని రూమ్ దగ్గరికి వెళ్తాడు. కానీ మనస్విని రూమ్ డోర్ లోపల నుండి లాక్ చేసుకుంటుంది. ఏంటి మనస్విని రూమ్ డోర్ లాక్ చేసుకుంది అని కంగారు పడుతూ వీర్ గట్టిగా తలుపు కొడతాడు. మనస్విని రూమ్ లోపల నుండి, వీర్ గారు మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను బాగానే ఉన్నాను, నేను డోర్ తీయను, మీరు నా దగ్గరికి రావద్దు, వెళ్ళండి, మిమ్మల్ని చూడాలని నాకు లేదని కోపంగా చెప్తుంది. వీర్ కొంచెం సీరియస్గా, ఏంటి వేషాలు వేస్తున్నావా, డోర్ ఓపెన్ చేయి అని అంటాడు. ఎందుకు ఓపెన్ చేయాలి, నేను ఓపెన్ చేయను, నాకు నిన్ను చూస్తేనే కోపం వస్తుంది అని చిన్నపిల్లలా మారం చేస్తుంది. వీర్ కోపంతో రూమ్ డోర్ని ఒక గుద్దు గుద్దుతాడు. అంతే, డోర్ లాక్ ఊడిపోయి డోర్ ఓపెన్ అవుతుంది. మనస్విని భయపడి బెడ్ మీద నుండి లేచి నిలబడి, ఏంటి డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చేస్తావా అని అడుగుతుంది. నువ్వు డోర్ తీయకపోతే ఏం చేయాలి, అయినా ఏంటా పిచ్చి పనులు అని అంటాడు వీర్. మనస్విని వీర కోపానికి భయపడుతూనే, చెప్పాను కదా నాకు నిన్ను చూస్తే కోపం వస్తుంది అని, అయినా నువ్వు నా రూమ్లోకి రావటం ఎందుకు, నీ రూమ్ ఉంది కదా, వెళ్ళు నీ రూమ్లోకి అని అంటుంది. వీర్ కోపంగా మనస్విని వైపుకి చూస్తూ ఉంటే మనస్విని భయపడుతూ, ఏంటి కొడతావా ఇప్పుడు అని అడుగుతుంది. వీర్ చాలా నార్మల్గా, నీకేమైనా డౌటా, ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే నిజంగానే కొడతాను అని అంటూ పాల గ్లాసును మనస్వినికి అందిస్తాడు. అప్పుడు మనస్విని, నాకు తాగబుద్ధి కావట్లేదు, నేను తాగను అని అంటూ ఉంటే వీర్ పాల గ్లాసు తీసి మనస్విని నోటి దగ్గర పెడతాడు. ఇక తప్పక మనస్విని గటగట అని పాలు తాగేస్తుంది. వీర్ మనస్వినికి మెడిసిన్ ఇచ్చి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పడుకో అని అంటాడు. మనస్విని పడుకోకుంటే ఏం చేస్తావు, నువ్వేమైనా నాతో పాటు నా ఈ రూమ్లో ఉంటావా, ఈ మాత్రం మెడిసిన్ నేను వేసుకోలేనా, నేను ఒంటరిగా ఎలా ఫీల్ అయితే నీకెందుకు, నీకు మాత్రం నీ పంతమే ముఖ్యం కదా, వెళ్ళు ఇక నన్ను ఒంటరిగా వదిలేసి, నాకు ఎంత బెంగగా భయంగా లోన్లీగా అనిపిస్తుందో.
తెలుసా అని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది మనస్విని. వీర్ మనస్విని తనకి భయంగా బెంగగా ఉంది అని చెప్పగానే తన పంతాన్ని పక్కన పెట్టి మనస్విని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కన పడుకుంటాడు వీర్. అలా తన పక్కనే పడుకునేసరికి మనస్విని ఆశగా ఈ రోజు నుండి ఈ రోజు నాతో పాటే ఇక్కడే పడుకుంటారా వీర్ గారు అని అడుగుతుంది. వీర్ నువ్వు నిద్రపోయే వరకు నేను ఇక్కడే ఉంటాను, ప్రశాంతంగా పడుకో అని అంటూ మనస్విని పొట్టను ప్రేమగా తడుముతూ గుడ్ నైట్ అమ్మా, హాయిగా పడుకో అని ముద్దు పెట్టుకుంటాడు వీర్. మనస్విని వీరాని కోపంగా చూస్తూ ఈ పాటికి నువ్వు నీ బిడ్డతో మాట్లాడుతూ నీ బిడ్డను ముద్దు పెట్టుకుంటున్నావు, ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నాను, ఆ విషయం మర్చిపోయావా నువ్వు, నన్ను పట్టించుకోవటం లేదు అని అంటుంది మనస్విని. వీర్ మనస్విని నుదుటి మీద కూడా ముద్దు పెట్టుకొని తర్వాత కళ్ళపైన ముద్దు పెట్టుకొని ఇక ప్రశాంతంగా పడుకో, నేను ఇక్కడే ఉన్నాను అని తల నిమురుతూ ఉంటాడు. మనస్విని వీరి గుండెల పైకి చేరి ప్రశాంతంగా నిద్రపోతుంది. మన వీర్ మనస్విని చెదిరిన చీర తనలోని అందచందాలు తన కళ్ళకి కనువిందు చేస్తూ, పైగా మనస్విని అంత దగ్గరగా ఉంటే ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాడు. అసలే మనస్వినికి దూరంగా ఉంటున్నాడు. ఇక ఆ జడలో మల్లెపూలు మన వీరకి మత్తెక్కిస్తున్నాయి. మనస్విని దగ్గరితనం, మనస్విని మనసులో వీరకి దగ్గర కావాలన్న కోరిక, వీరకి మనస్విని మీద, మనస్వినికి వీర మీద ఉన్న అంతులేని ప్రేమ అన్నీ వీరలో మనస్వినికి దగ్గర కావాలన్న ఆలోచన కలిగిస్తున్నాయి. మనస్విని వీర చేయి నిద్రలో కూడా గట్టిగా పట్టుకుంటుంది. ఇక అక్కడే ఉంటే వీరు తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేను అని మనస్వినికి కొంచెం దూరంగా జరిగి మనస్విని దగ్గర నుండి తన చేయిని మెల్లగా విడిపించుకొని కాళ్ళ దగ్గర ఉన్న దుప్పటి కప్పి అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటాడు. కానీ మనస్విని నిద్రలో చాలా ఇబ్బందిగా కదులుతున్నట్లు కాళ్ళు లాగుతూ ఉంటే అటు ఇటు కాళ్ళని కదుపుతూ నిద్రలో మసులుతూ ఉంటుంది. వీర్ అది గమనించి నా అమ్ముకి ఏమైంది, ఏదో ఇబ్బంది పడుతుంది అని మనసుని కాళ్ళ దగ్గర ఉన్న చీరను కొంచెం పైకి ఎత్తి పాదాల వైపుకి చూస్తాడు. పాదాలలో కాళ్ళల్లో కూడా నీరు చేరి చాలా ఉబ్బిపోయి కనిపిస్తాయి. అప్పుడు వీర్ కాస్త బాధపడుతూ ఏంటి నేను మా అమ్ముని సాయంత్రం నుండి పట్టించుకోలేదు, తన కాళ్ళేంటి ఇలా ఉబ్బిపోయాయి అని అంటూ మెల్లగా మనసుని కాళ్ళ కింద పిల్లో పెట్టి కాళ్ళను పాదాలను కాలి వేళ్ళను చిన్నగా మసాజ్ చేస్తున్నట్లుగా కదుపుతూ ఉంటాడు వీర్. మనస్వినికి కొద్దిగా పెయిన్ రిలీఫ్ అనిపించి ప్రశాంతంగా కదలకుండా మెదలకుండా నిద్రపోతుంది. వీర్ అలాగే గంట పాటు మనస్విని కాళ్ళని ప్రెస్ చేస్తూ కూర్చుండిపోతాడు. వీర్ గత కొద్ది రోజులుగా మనస్విని బిహేవియర్ గురించి ఆలోచిస్తూ నా అమ్ముకి నేనంటే ప్రాణం, నేను కోపంగా ఉన్నాను, ఎన్ని మాటలు అన్నా సరే నాతో ఎప్పటిలానే ఉంటుంది, ఆఖరికి నేను తనకి దూరంగా ఉండలేక దగ్గర కాక ఇబ్బంది పడుతున్నానని అర్థం చేసుకొని తానే నా దగ్గరకు కావాలని అనుకుంటుంది. నేను క్షమించకపోయినా నేను ఇబ్బంది పడకూడదు అనుకుంటుంది. ఇంతలా ప్రేమించే నా అమ్ము నా మనసుని తూట్లు పొడిచేలాగా మాట్లాడింది. తను అలా మాట్లాడటానికి ఎంత నరకం అనుభవించిందో అని ఒక్కొక్క సంఘటనను గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు వీర్. మనస్విని రంగమ్మతో కోపంగా మాట్లాడటం, భోజనం ప్లేట్ తీసి విసిరి కొట్టడం, రాజేంద్ర గారితో మర్యాద లేకుండా మాట్లాడినప్పుడు మనస్విని కళ్ళల్లో కన్నీళ్లు, గొంతులో అంతులేని ఆవేదన గుర్తుకు వస్తాయి వీరికి. తర్వాత మనస్విని వీరతో అన్న ప్రతి మాట వెనుక మనస్విని గొంతులో ఆవేదన, తన కళ్ళల్లో బాధ అన్నీ చాలా స్పష్టంగా గుర్తుకు వస్తూ ఉంటాయి. ఆఖరికి చనిపోయిన